అదిరిపోయింది, సూపర్. హీరోయిన్ కూడా బాగా చేసింది. సినిమా సూపర్ ఉంది. హీరో హీరో కూడా బాగా చేశారు. చాలా బాగుంది సినిమా. సినిమా మాత్రం బాగా సూపర్ అయింది, super hit అయింది సినిమా మాత్రం.
బాగుందా?
సూపర్.
సినిమా చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉన్నా సెకండ్ హాఫ్లో ట్విస్ట్లు మరెన్నో ట్విస్ట్లు, ఇంకా సినిమా నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఎలా ఉంటుందని సస్పెన్స్తో చాలా బాగుంది. హీరో చాలా బాగా యాక్ట్ చేశాడు, హీరోయిన్ చాలా బాగుంది. సినిమా చాలా సూపర్గా ఉంది.
సాంగ్స్ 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 ఎలా ఉన్నాయి?
సాంగ్స్ సూపర్ ఉన్నాయి, రెండు సాంగ్స్ లవ్ Romantic song.
మైండ్ బ్లోయింగ్.
Shivalinga కాడ చాలా బాగుంది అంటే చాలా అంటే చాలా బాగుంది.
ఎమోషనల్ అయ్యారా?
చాలా అంటే చాలా బాగుందండి.
స్టోరీ స్టోరీ ఎలా ఉంది?
స్టోరీ కూడా బాగుంది, పాట బాగుంది.
హీరో
చాలా అంటే చాలా. ఇంకోసారి చూసినా పర్లేదు, ఇంకోసారి చూసినా పర్లేదు.
హీరోయిన్స్ ఎలా చేశారు?
హీరోయిన్స్ కూడా బాగానే చేశారండి.
దేవుడు దేవుడు కథ ఇది.
దేవుడి కథ బాగుంది, చూడొచ్చండి.
ఫ్యామిలీ చూడొచ్చా? నువ్వు చెప్పమ్మా.
మీరు అందరూ చేశారనుకుంటా.
ఆ! చేశానండి. స చాలా అన్ని ఆహ్, చేసింది కొంతైనా సరే అసలు ఈ తర్వాత ఏమైతది? తర్వాత ఏమైతది అని అసలు చానా బావుందండి. అందులో అడవిలో అంటే అసలకది ఇంకా ఇంటర్వెల్ అయిన కానించి ఇంకా చానా ఇంట్రెస్ట్‌గా ఉందండి. చానా బావుంది. ఆ! ఓకేనండి.
సినిమా మాత్రం బాగుంది. Gold number వన్ సినిమా బాగుంది. మా దర్శకుడు బాగా తీసిండు, బోడపర్తి కృష్ణ బాగా తీసిండు. మళ్ళీ మళ్ళీ చూడాలంది. మా వాళ్ళు కూడా మన సెకండ్ హాఫ్ కూడా వస్తుంది, రెడీగా ఉండరు. సినిమా మాత్రం బాగుంది, పర్లేదు, మంచిగుంది.
ఇంకెవరు మాట్లాడదా?
సినిమా చాలా బాగుంది అన్న. సినిమా కానీ సినిమా సాంగ్స్ కానీ ఫైట్స్ కానీ చాలా అద్భుతంగా చాలా చాలా బాగుంది. ఇంకోసారి మళ్ళీ
హాయ్ అండి, నా పేరు Bhogaraj Shobhan Babu. Gold number one సినిమాలో నెగిటివ్ రోల్ చేశానండి. నా క్యారెక్టర్ పేరు కొండ. ఫస్ట్గా డైరెక్టర్ గారి గురించి మాట్లాడాలి. బోడపాటి కృష్ణ గారు, తనకి ఇంతకుముందు సినిమా అనుభవం లేకపోవచ్చు, కానీ వన్ ఇయర్లోనే షూటింగ్ కంప్లీట్ చేసుకొని సినిమాని బయటికి తీసుకురావడం అంటే గట్స్ ఉండాలండి. దానికి పెద్ద పెద్ద సినిమాలు కూడా చాలా సినిమాలు షూటింగ్ అయిపోయి కూడా బయటికి రాకుండా చాలా ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. కానీ కృష్ణ మూవీకి సంబంధించినటువంటి అనుభవం లేకపోయినా కష్టపడి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి సినిమా తీసి సంవత్సరం లోపే బయటికి తీసుకొచ్చారు. ముందుగా కృష్ణ గారికి హ్యాట్సప్ చెప్పాలి. అట్ the same time నాకు ఈ సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు అన్నయ్య కృష్ణ పోలీస్ క్యారెక్టర్లు, రైతు క్యారెక్టర్లు ఇలా చేసా తప్ప నెగిటివ్ రోల్ చేయలేదు. ఈ సినిమాలో ఫస్ట్ టైం నెగిటివ్ క్యారెక్టర్ చేశాను, నాకు చాలా హ్యాపీగా ఉంది. అవుట్పుట్ కూడా చాలా మంచిగా వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి గోపీకృష్ణ గారు, హీరో గారు అండి, కర్ణాటక వారిది, వారు కూడా చాలా బాగా చేశారు. నెక్స్ట్ హీరోయిన్ అతిథి, తనది I think first cinema అనుకుంటా, తను కూడా చాలా బాగా చేశారు.
టీం అంతా కూడా ఒక ఫ్యామిలీ లాగా కష్టపడి ఒక మంచి అవుట్పుట్ని అయితే మీకు మీ ముందుకు తీసుకొచ్చామండి. మీ అందరూ కూడా మా సినిమాని చూసి ఆదరించాలి. మా డైరెక్టర్ గారికి, మా ఆర్టిస్టులందరికీ కూడా ఇంకా మంచి అవకాశాలు రావాలని.
సాంగ్స్ సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ ఒకటి స్టీఫెన్ ఉపే ఉపేందర్ రాశాడు. రెండు సాంగ్స్ కూడా తనే రాశాడు. సింగర్ సింగర్ ఉపేందర్, సింగర్ పేర్లు నాకు కరెక్ట్గా ఐడియా లేదు, స్టీఫెన్ అనుకుంటా రైటర్. ఖాన్ ఖాన్ అబ్బాయి పేరు. అబ్బాయి రెండు పాటలు రాశాడు. ఉపేందర్ అనే అబ్బాయి ఆ సాంగ్స్ పాడడం జరిగింది. రెండు సాంగ్స్ కూడా బాగా వచ్చాయి.
ఫైట్స్ హీరో ఎలా చేశాడు?
ఎలా ఎందుకు నవ్వుతున్నా అంటే నన్ను సెకండ్ ఫైట్ లో నేనే ఉంటాను, నన్నే కొడతాడు కాబట్టి ఫైట్స్ బాగా వచ్చాయి. ఒక ఫైట్ వేరే విలన్తో ఉంటది, రెండో ఫైట్ కొండా క్యారెక్టర్ నాతోనే ఉంటదండి. ఆ రెండు ఫైట్స్ కూడా బాగా వచ్చాయి. Thank you sir.
Cut చేసి మళ్ళీ
ఇందులో కృష్ణ గారు డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు ఎంతో క్లుప్తంగా మంచిగా తీయడం జరిగింది. సినిమా మాత్రం ఎంతో ఆనందాన్ని ఇచ్చింది మాకు. ఈ సినిమా చూడడం వల్ల సూపర్ అంటే సూపర్ ఉంది cinema. Hero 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 acting కానీ, హీరోయిన్ యాక్టింగ్ కానీ, విలన్ యాక్టింగ్ కానీ అందరిది హండ్రెడ్ హండ్రెడ్ శాతం ప్రాణం పోసి చేసారు, నటించారు.
Hero heroine
సాంగ్స్ సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ రెండు సాంగ్స్ ఉన్నాయి, ఆ సాంగ్స్ కూడా సూపర్గా ఉన్నాయి.
ఫైట్స్
ఫైట్ సీన్స్ కూడా రెండు మూడు ఉన్నాయి, అవి కూడా ఎంతో సూపర్గా అనిపించింది. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్.
కృష్ణ గారి డైరెక్షన్ ఉంటుంది. కృష్ణ గారు.
కృష్ణ గారి డైరెక్షన్ అయితే సూపర్ అండి. ఇంకా ఇలాంటి ఇంకో ఇలాంటి ఇంకో కమింగ్ టు అని గోల్డ్ టు అని చెప్పారు, అది దానికోసం వెయిట్ చేస్తున్నాం అనమాట, ఆ సినిమా కోసం ఇంకెలా ఉంటుందని.
ఆ డైరెక్టర్ గారు కూడా మూవీకి అనేది ప్రాణం పెట్టి చేశారనమాట.
పెట్టు పెట్టు పట్టుకో మాట్లాడు.
ఆ మూవీకి అనేది డైరెక్టర్ గారు కూడా ప్రాణం పెట్టి చేసినారు, మంచిగా చేసినారు. అందులో హీరోయిన్స్ హీరోయిన్ లాను హీరో హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ కూడా చాలా చింపేసినారు అసలు.
బండి.
ఆ ఫైట్ సీన్ కూడా బాగా చేసినారు. అందులో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయినా మ్యూజిక్ అయినా చాలా బాగున్నాయి. చూడాలనిపిస్తుంది, ఇంకా చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది. నా నాకు నాకు నచ్చిన వాటికి అయితే సినిమా movie మాత్రం ఫైవ్కి ఫైవ్ ఇస్తాను నేను రేట్ అయితే. ఇంకా సూపర్ కేకా movie.
డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా ఈ సినిమా తీసినందుకు బోడపూడి కృష్ణ మా అన్నయ్య కుమారుడు చాలా కష్టపడ్డాడు. అడవిలల్లా గోల్డ్ యాడుంది, దాన్ని ఎలా కనిపెట్టాలి, ఎంతమంది మనం పోతే అది ఎలాగ దొరుకుతుంది అని మన అఘోరు గురువులు కాశీని కూడా కొంత చూపించాడు. సినిమా బాగుంది, మంచి హిట్టుగా ఉంది. మా బేడబుడగ జంగాల మేడారం సమ్మక్క సారక్క దయవల్ల ఈ పిక్చర్ మళ్ళా గోల్డ్ టూ కూడా ఇంకో పిక్చర్ ఉంది, దాన్ని కూడా మా బోడపుట్టి కృష్ణ తీస్తాడు. ఈ పిక్చర్ మంచి సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం.
Okay, thank you sir. Cinema బాగుంది. Gold number one cinema. దర్శకుడు, నిర్మాత, ప్రొడక్షన్ మొత్తం కలిసి బోడపూడి కృష్ణ గారి సినిమా తీసినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సినిమా బాగుంది సార్. మళ్ళీ వచ్చే నెక్స్ట్ సినిమా కూడా పార్ట్ టూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. సినిమా అయితే సూపర్గా ఉంది.
సినిమా చాలా అంటే చాలా బాగుంది. పాటలు కూడా బాగున్నాయి, ఫైట్ కూడా బాగా హిట్ అయ్యింది.
అందరూ కానీ ఇప్పుడు పార్ట్ టూ అని పెట్టారు కదా, దానికి లైటింగ్ ఎఫెక్ట్ ఎక్కువ పెట్టుకోవాలి.
అది
మైనస్ ఏంటంటే దానికి అది ఒక్కటే. మ్యూజిక్ కూడా బాగుంది, పాత అన్నీ కలిసినాయి. అది మెయిన్ ఏంటంటే సెకండ్ టైం చేసే వాళ్ళది ఆ లైటింగు ఇవన్నీ కేర్ తీసుకుంటే బాగుంటుంది.
ఎందుకంటే తల్లిదండ్రులు నేను కూడా కోల్పోయినా, నా బాధలు కూడా నాకున్నాయి. అందుకని సినిమా మాత్రం సక్సెస్ అన్న, సక్సెస్. ఈ సినిమా చూడొచ్చు, రెండు గంటల సినిమా చూడొచ్చు అన్న, హైలైట్.
డైరెక్టర్ గారు కష్టం పడ్డారా లేకపోతే నార్మల్గా తీసినట్టుందా, ఎట్లా?
పిక్చర్ మాత్రం khammam లో తీసిందే. khammam లో కృష్ణ కృష్ణ డాబా ఏమంటారు, కృష్ణ డాబా ఉంది వరంగల్ రోడ్లో.
అవునవును, ఓకే.
పిక్చర్ మొత్తం ఏంటంటే ఎక్కడో తీసుకొచ్చి ఇక్కడ చూపించింది అన్న, ఏమంటావు,
క్యారెక్టర్ అనేది కొత్తగా ఉందా లేకపోతే ఓల్డ్ కనిపించిందా?
కొత్తగా ఉందన్న.
కొత్తగా ఉంది. అందులో హీరో హీరోయిన్స్, అందులో హీరో హీరోయిన్ ఇది ఫైట్ సీన్స్ అయినా విలన్ సీన్స్ అయినా?
ఫైట్ విషయంలో కానీ వాళ్ళు కూడా కొత్తగా ఉన్నారన్న. అంటే లైట్ లైట్గా, అంటే మన మామూలు చిరంజీవి కొట్టినాడు, ఎవడు కొట్టాడు ఎవడు కొట్టలేడు, మామూలు మామూలుగా అన్నాడు.
కథ కుటుంబ సమేతంగా చూడవచ్చా?
ఫ్యామిలీ అస్స ఫ్యామిలీ చూడొచ్చు అన్న.
ఓకే.
అసలు సినిమా చూసి వచ్చిన తర్వాత నన్ను అడుగు, నీకు ఐదు నిమిషాలు ఒక ఒక సెకండ్లో నువ్వు ఎడుతావు. ఎందుకంటే అన్నం లేక పది రోజులు అయింది, బాధపడతారు.
హీరో హీరో ఎలా చేశాడు?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎట్లా ఉంది?
బ్యాక్గ్రౌండ్ పాటలు బాగున్నాయి అన్న, అన్నీ బాగున్నాయి.
పాటలు సాంగ్స్ అయినా?
పర్లేదు అన్న, పర్లేదు.
గొప్పగా చెప్పుకునేటువంటి విషయం ఏంటంటే khammam నుంచి తీసుకున్నటువంటి కళాకారులు కొంతమందిని అవకాశం ఇవ్వడం, అలాగే ఈ సినిమాకి చక్కటి మ్యూజిక్ కూడా, బ్యాక్గ్రౌండ్ సౌండ్ సిస్టమ్ కూడా చాలా బాగా ఉంది. ఇంకా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఎప్పటి నుంచో పాత పాత సినిమాల నుంచి తీసుకుంటున్నటువంటి ఈ యొక్క అడవిలో తీసినటువంటి సన్నివేశాలు నిజంగా చెప్పాలంటే న్యాచురల్గా వాయిస్ని కొంచెం డబ్బింగ్ పెట్టి ఉండి ఉంటే ఇంకా బాగుండేది. కెమెరా కెమెరా షూటింగ్ కూడా ఏంటంటే కొంచెం ఎఫెక్టివ్ లేకుండా లైటింగ్ కూడా తక్కువ ఉండటంలో ప్రేక్షకులకు ఇబ్బంది కలిగించింది. అటువంటిది ముందు ముందు జాగ్రత్త పడుతూ ఇలాంటి సన్నివేశాలని చిత్రీకరించటంలో, డబ్బింగ్ చెప్పటంలో చక్కగా కనుక ఎఫెక్టివ్గా ఉంటే మాత్రం ఈ సినిమా తప్పకుండా జనాదరణ పొందే అవకాశం అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. నా పేరు Devipriya, Khammam Ghantasala. Thank you very much.